హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన, అంటే ఏపీ టెట్లోని చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి చూడండి.
చూడండి, అయితే చైల్డ్ డెవలప్మెంట్లోని అంటే శిశు వికాసం అధ్యయనంలోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అండి. ఇది లాస్ట్ టైము జరిగిన ఏపీ టెట్లలో కూడా చాలా మటుకు ఇచ్చినవే అన్నమాట ఇవి. ఒకసారి అయితే చూడండి. పిల్లల వికాసంలో టీనేజ్గా పిలువబడే దశ ఏది అంటే పూర్వ కౌమార దశ అండి. ఫోర్త్ వన్ అనమాట ఆన్సరు. వికాసానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ ఉండి హఠాత్తుగా ఒకరోజు బయటికి కనిపిస్తాయి. ఇందులోని వికాస సూత్రం ఏది అంటే వికాసం సంచితమైనది. ఇది వికాస సూత్రం అన్నమాట. కింది వానిలో మూర్తిమత్వం మూలకం కానిది ఏది అంటే వ్యక్తి విద్యను ఆర్జించే పాఠశాల మూర్తిమత్వం మూలకం కానిది అవుతుందండి. తల్లి కనిపించకపోతే పిల్లవాడు తన తల్లిని వెతకడం ప్రారంభమయ్యే పియాజే సంజ్ఞానాత్మక దశ ఏది అంటే ఇంద్రియ చాలక దశ అండి. అప్పుడే పిల్లవాడు తల్లిని వెతుకుతాడు ఆ దశలో. రమేష్కు చెట్టుపైనున్న పండు తినాలని ఉంది, కానీ చెట్టు ఎక్కితే పడిపోతానేమో అనే భయం పడుతున్నాడు. ఇక్కడ సంఘర్షణ ఏది అంటే ఉపగమ పరిహార సంఘర్షణ అండి. నెంబర్ 1 ఆన్సరు ఆప్షన్లో. ఒక స్త్రీ పురుషుడు వివాహం చేసుకోవాలనుకున్నారు, కానీ వారి కులాలు వేరవడం వల్ల వారి పెద్దలు వారి వివాహానికి అంగీకరించలేదు. ఇక్కడ వారికి కలిగిన ఆటంకం ఏది అంటే సాంఘిక పరిసర సంబంధమైన ఆటంకం అండి. సెకండ్ వన్ ఆన్సరు. ఒక విషయము లేదా ఒక కృత్యము ఒక వ్యక్తికి అతి ముఖ్యమనిపించే ఒక అనుభూతి అనేది అతని అభిరుచి అవుతుందండి. ఒక ఉపాధ్యాయుడు పిల్లలు చదివే సమయానికి మరియు వారు పొందే మార్కులకు మధ్య గల సంబంధాన్ని కనుక్కోవాలనుకుంటున్నాడు, కానీ పిల్లల ఏకాగ్రతలో తేడాల వల్ల సరైన ఫలితాన్ని సాధించలేకపోతున్నాడు. ఇక్కడ పిల్లల ఏకాగ్రత అనేది ఏమవుతుందండి, జోక్యం చేసుకునే చరం అవుతుందన్నమాట. Third one answer. ఈ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం ఒక వ్యక్తి విజ్ఞాన శాస్త్రంలో మంచి ప్రజ్ఞను కలిగి ఉంటే అతడు గణితము, భాష, సాంఘిక శాస్త్రము, చిత్రకళ, సంగీత రంగాల్లో కూడా అదే రకమైన ప్రజ్ఞను కలిగి ఉంటాడు. ఇదేంటి అవుతుందంటే ఏకకారక సిద్ధాంతం అవుతుంది. అన్నిట్లోని ప్రజ్ఞను కలిగి ఉన్నాడు కాబట్టి ఏకకారక సిద్ధాంతం అన్నది అవుతుంది. మెడిసిన్ ఎంట్రన్స్కు ప్రిపేర్ అవుతున్న అమ్మాయి తన డాక్టర్ అయిపోయినట్లుగా, మంచి ప్రాక్టీస్ జరుగుతున్నట్లుగా, దండిగా డబ్బు సంపాదిస్తున్నట్లుగా ఊహించుకోవడాన్ని ఏమంటారంటే స్వైరకల్పన అని అంటారు. నోమ్ చామ్స్కీ ప్రకారము కింది వానిలో సరికాని ప్రవచనం ఏది అని అంటే పిల్లలు కేవలం పరిశీలన అనుకరణల ద్వారా భాషను అభ్యసిస్తారన్నది సరికాదండి.
మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఎరిక్సన్. పరిస్థితికి ప్రతిస్పందనకు మధ్య సంధానం ఏర్పడినప్పుడు సంతృప్తికరమైన స్థితి ఏర్పడితే ఆ సంధానం పటిష్టమవుతుంది. ఇది ఈ నియమానికి చెందుతుంది, ఫలిత నియమానికి చెందుతుంది. ఉపాధ్యాయులు అకారణంగా దండించడం వలన ఉపాధ్యాయులు అంటే పవన్కు భయం ఏర్పడింది. తర్వాత పవన్ వేరే పాఠశాలలో చేరినప్పుడు అక్కడ ఉపాధ్యాయులు ఎప్పుడూ దండించలేదు. దాంతో క్రమంగా అతనికి ఉపాధ్యాయులు అంటే ఉన్న భయం పోయింది. దీనికి కారణం ఏంటి అని అడుగుతున్నాడు. రుణాత్మక పునర్బలనాన్ని నిలిపివేయటం అన్నమాట దీనికి కారణం. కార్యసాధక నిబంధనలో అభ్యసకునికి పాత్ర అన్నది క్రియాత్మకంగా ఉంటుంది. రాము ఒక సినిమాలో నటుడి నటనను గమనించి తాను కూడా నిజ జీవితంలో అలాగే ప్రవర్తించసాగాడు. ఇది దేనికి సంబంధించిందంటే పరిశీలనాత్మక అభ్యసనానికి సంబంధించింది. వాక్ అనే పదాన్ని పలకడం నేర్చుకున్న వ్యక్తి టాక్ అనే పదం నేర్చుకోదలిచాడు. ఇప్పుడు అభ్యసన బదలాయింపు ఏమైంది అని అంటే అనుకూల బదలాయింపు అయింది. అవినాష్కి హిందీ అర్థం కాకుండా హిందీలోని ప్రశ్నలకు జవాబులను ఖచ్చితంగా రాయగలడు. అవినాష్ స్మృతి ఏది అంటే బట్టి స్మృతి. టాచిస్టోస్కోప్ను దీన్ని అంచనా వేయడానికి ఉపయోగిస్తారంటే స్మృతి విస్మృతిని అంచనా వేయడానికి ఉపయోగిస్తారు. మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం శారీరక అవసరాలను సంతృప్తి చెందిన వెంటనే వ్యక్తి సంతృప్తి పరుచుకునేందుకు ప్రయత్నించే అవసరం ఏది అంటే రక్షణ అవసరం. సమరూప మూలకాల సిద్ధాంతాలను ప్రతిపాదించిన వారు ఎవరు? ఈఎల్ థార్న్డైక్. వైగోట్స్కీ సిద్ధాంతంలో వికాసానికి సంబంధించిన ఈ అంశానికి ప్రాధాన్యం ఇవ్వలేదు అంటే జీవ సంబంధమైన అంశానికి ప్రాధాన్యం ఇవ్వలేదు. కాళ్ళు, చేతులు, భుజాలు, నోరు ఇతర భాగాల్లో అసంకల్పిత కదలికలతో ఏర్పడే సమస్యాత్మక పరిస్థితి ఏది అంటే ఎథెటోసిస్. మత్తు పదార్థాల సేవనానికి అలవాటు పడిన విద్యార్థికి తన సమస్యను విశ్లేషించుకొని తానే పరిష్కరించుకునే విధంగా సహాయాన్ని, ప్రోత్సాహాన్ని అందించే మంత్రణ విధానం ఏది? అనిర్దేశిక మంత్రణం. సహభాగి అభ్యసన ఉపగమనంలోని చివరి సోపానం ఏది అంటే పరిపుష్టి అండి. నెంబర్ 1 ఆప్షన్ అనమాట. ఒక సమస్యకు ఆధారం లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారం బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ఇలా చెప్పబడిందంటే అంతర్బుద్ధి చింతన అనే విధంగా చెప్పబడిందండి. హెర్బర్ట్ సోపానాల్లో పునర్విమర్శ యొక్క ప్రధాన ఉద్దేశం ఏది? అభ్యసించిన భావాలను దృఢపరచడమే పునర్విమర్శ యొక్క ప్రధాన ఉద్దేశం అండి. విద్యార్థులందరికీ సమాన అవకాశాలు కల్పించడం మరియు వారి అనుభవాలను పంచుకునే విధంగా సహాయం అందించడం జరిగే నాయకత్వ రకం ఏంటి అని అడుగుతున్నారు. సహభాగి నాయకత్వం అండి. సిసిఈ ప్రకారం పని అనుభవము కంప్యూటర్ విద్యా బోధనకు బాధ్యత వహించే ఉపాధ్యాయుడు గణిత ఉపాధ్యాయుడు. బాలలను శారీరకంగా శిక్షించడం, మానసికంగా వేధించడాన్ని నిషేధించిన విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ ఏది అంటే సెక్షన్ 17 అండి.
ఇవన్నమాట అండి ఏపీ టెట్కి సంబంధించిన ఎస్జిటి అలాగే పేపర్ 2కి సంబంధించిన పెడగాజీకి అంటే చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.